తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని ICDS జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ సువర్ణ లాంఛనంగా ప్రారంభించారు. స్థానిక పొదిలి మండల పరిషత్ సమావేశం మందిరం నందు సిడిపిఓ సుధా మారుతి అధ్యక్షతతో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ప్రాజెక్ట్ డైరెక్టర్ సువర్ణ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించి తల్లిపాల వారోత్సవాల గురించి అవగాహన కల్పించారు. అనంతరం anganwadi విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో anganwadi సూపర్వైజర్లు సుభాష్ని, ఝాన్సీలక్ష్మి, ప్రసన్న మరియు anganwadi కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లాలో పొదిలి ప్రాజెక్టులో మనకి ఈ నెల ఆగస్టులో తల్లిపాల వారోత్సవాలు అనే ప్రోగ్రాము మనకి ప్రతి సంవత్సరము ఈ 1 వీక్ ప్రోగ్రాం జరుగుతుందండి ఆగస్టులో. ఈరోజు మేము పొదిలి ప్రాజెక్టు మీటింగ్ పెట్టుకొని అందులో ఈ వారం రోజుల యొక్క కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. అలాగే తల్లిపాల ప్రాముఖ్యత గురించి కూడా మరి అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి, ఒక తల్లే కాదు కుటుంబ సభ్యులు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉందండి. ఒక బిడ్డకి తల్లిపాలు ఎంత అవసరమో అలాగే పుట్టినప్పుడు ముర్రిపాలతో సహా 2 సంవత్సరాలలోపు పాలు ఆ బిడ్డకి అందించాల్సిన బాధ్యత తల్లికి, కుటుంబ సభ్యులకు కూడా అలాంటి వాతావరణాన్ని కల్పించమని చెప్పి మేము ట్రైనింగ్స్ కూడా anganwadi టీచర్ల ద్వారా ఏరియాలో అందరికీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందండి. అలాగే మీడియా ద్వారా కూడా మేము తెలియజేసేది ఏంటంటే తల్లిపాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. 2 సంవత్సరాల వరకు ఖచ్చితంగా తల్లి పాలు ఇవ్వాలి. 6 నెలల్లోపు ఎటువంటి ఆహార పదార్థాలు కానీ చుక్క మంచినీళ్ళు కానీ ఇవ్వకుండా కనుక 6 నెలలు కేవలం తల్లి పాలతో బిడ్డను కనుక పెంచి తర్వాత అనుబంధ ఆహారంతో పాటుగా 2 సంవత్సరాల వరకు కూడా బిడ్డను పాలిచ్చి 5 సంవత్సరాల వరకు మానసికంగా ఆరోగ్యంగా కనుక బిడ్డను పెంచగలిగినట్లయితే పిల్లలందరూ ఆరోగ్యమైన పరిస్థితుల్లోకి వెళ్తారు. తర్వాత పువ్వు పుట్టగానే పరిమళిస్తుందనే పరిస్థితుల్లో ఆ బిడ్డలందరూ కూడా సమాజానికి ఉపయోగపడే జనాభాని మనము తయారు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రతి తల్లిని, ప్రతి ఆడవాళ్ళని, ప్రతి కుటుంబ సభ్యుల్ని కూడా మా డిపార్ట్మెంట్ తరపున తల్లిపాల వారోత్సవాల శుభాకాంక్షలు తెలియపరుస్తూ దాని ప్రాముఖ్యత గురించి అందరూ చర్చించుకోవాలన్న విషయాన్ని తెలియపరుస్తున్నాను. Thank you. ఇచ్చిందావా? స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో. వద్దా?
ఏం పేరు మీ పేరు?
నువ్వు మగపిల్లోడు అనిపించావురా.
సువర్ణ.
అదే ఆడపిల్ల అయితే స్పూన్ లాగేసుకునేది కదా, స్పూన్ లాగేసుకునేది. మగపిల్లోడు అయిపోయావు, అందుకే తీసుకోవట్లా. తిన్నాలో బిజీ ఉన్నావా?
ఇటు చూడండి.
టీచో టీచో ఓకే, మాకు తెలుసు ఈ హీరోలు ఏంటో. దారా తల్లి, నువ్వురా. రిషిత టీచో.
ఓకే, ఇప్పుడు చెప్తా మీ పని ఆడవాళ్ళు ఎలా ఉంటారు. జరిగిపోయి ఆ అమ్మాయికి రక్షణ ఉండదు, ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.